Hi friends, welcome back to our channel J S for U collection. Friends, మీకోసం అయితే టస్సర్స్ అండి. సో రాత్రి మనం ఒక లైవ్ లైవ్ అయితే పెట్టాము. All are sold out, but మీకోసం ఇంకొక పార్సల్ అయితే ఉంటే ఓపెన్ చేశాను. అవి కూడా వీడియోగా రిలీజ్ చేస్తున్నాను. మీకు ఏది కావాలన్నా కానీ తీసుకోవచ్చు. ఇవి డ్యామేజెస్ అయితే ఉంటాయి. మీకు డ్యామేజ్ కానీ, మిస్టేక్ కానీ, మిస్ప్రింట్ కానీ ఏదన్నా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో కావాలి అనుకున్న వాళ్ళే తీసుకోండి అమ్మా. No return, no exchange. Single sari వచ్చేసేటప్పటికి టూ ఫిఫ్టీ రూపీస్, ఓకేనా? నో ఫ్రీ షిప్పింగ్. వీటికైతే ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు. ఫస్ట్ శారీ అండి, క్లియర్గా ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసేటప్పటికి మనకు శారీ అన్నమాట. శారీ మొత్తం బ్యూటిఫుల్ టసర్ శారీ, మంచి జరీ లైన్స్తో అయితే రన్ అయిపోతుంది. అండ్ మనకు వచ్చేసేటప్పటికి ప్లెయిన్ పార్ట్లో బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్ పార్ట్, ఓకేనా? మనకు శారీ వచ్చేసేటప్పటికి ఓవరాల్గా ఓవరాల్గా ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. ఒక్కసారి మీరు శారీ అయితే క్లియర్గా చూసుకోండి. మిస్ప్రింట్స్ రావచ్చు, రాకపోవచ్చు అండి. మిస్టేక్స్ కూడా రావచ్చు, రాకపోవచ్చు. ఈ శారీకి అయితే లేదు. సో నైంటీ పర్సెంట్ అయితే ఉండదు. సో కావాలి అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు, no free shipping. So one more sari అయితే చూద్దాము. ఇంకా ఒక్కొక్కటి లైన్గా పెట్టేయండి. యాష్ కలర్, యాష్ కలర్కి మంచి సెల్ఫ్ వీవింగ్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసేటప్పటికి పీచ్ కలర్ అండి. సూపర్బ్ ఉన్నాయి శారీస్ అయితే, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. Only two fifty rupees shipping. So free shipping అయితే లేదు. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Beautiful yellow colour with zigzag pattern. మనకి టస్సర్స్ మనం బయట తీసుకోవాలంటే మీరు సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ లేనిది టస్సర్స్ అయితే రాదు. మీరైతే ఓ హోల్ డే ఈ శారీ వేర్ చేసుకొని ఉన్నా కానీ మీకు వెయిట్ కూడా అనిపించదు. Zigzag pattern, ash colour, black colour, మంచి డిజైనర్ వేర్ శారీస్ అండి. ఓన్లీ టస్సర్స్లో ఇంత మంచి డిజైన్స్ మీకు సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉండే వర్త్ ఉండే శారీస్ ఓన్లీ మీకోసం జేఎఫ్సీలో క్లియరెన్స్ సేల్లో. ఇది వచ్చేసేటప్పటికి పల్లో పార్ట్ అండ్ శారీ ఓవరాల్గా ఈ విధంగా రన్ అయిపోతుంది. పీచ్ కలర్లో పల్లో వచ్చింది. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. నేనైతే ఫార్టీ కే సెలబ్రేషన్లో ఈ ప్రైస్కి అయితే మీకు ఇస్తున్నాను. లేకపోతే ఈ ప్రైస్కి మనకు వచ్చే శారీస్ అయితే కాదు. చాలా బాగున్నాయి కదా డిజైన్స్. మనకు వచ్చేసేటప్పటికి కలంకారీ ప్రింట్ అయితే వచ్చేసింది. One more beautiful sari, super సే సూపర్ ఉంటుంది. క్వాలిటీ అయితే అసలు మిస్ చేసుకోకండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసి స్క్రోల్ అవుతున్న మా నెంబర్కు ఆర్డర్స్ అన్నవి ప్లేస్ చేసేసుకోండి. ఈ డిజైన్ అయితే all time hit design, all time hit design in tussars ఇవి. ఇందులో మన దగ్గర త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంది. త్రీ కాదండి, పీచ్ కలర్ కూడా ఉందనుకుంటాను. Ash colour, light sky colour, green colour. ఇది వచ్చేసేటప్పటికి peach colour. So beautiful saris only clearance సేల్లో మీకోసం అయితే టూ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాము. బ్యూటిఫుల్ టస్సర్స్ కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేయండి అమ్మా. ఫొటోస్ మాత్రం అడగకండి ప్లీజ్, it's my request. మీకు వీడియోలో ఎలాగ కనిపిస్తున్నాయో అలాగే ఉంటాయి. మాకు ఫొటోస్ పెట్టండి. అసలు ఫొటోస్ పెట్టే అంత టైం కూడా ఉండదు. సో ఫొటోస్ మాత్రం ఎవ్వరూ అడగవద్దు. మీరు కావాలి అంటే అది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీకు అదే శారీ అయితే పంపిస్తాము. Only two fifty rupees.
So one more beautiful colour అండి. అన్నీ మనకి మంచి షేడ్స్లో అయితే వచ్చాయి. లిలాక్ పర్పుల్, ఇది వచ్చేసేటప్పటికి క్రీమ్ కలర్ శారీ మొత్తం. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. మీకు అన్నిటికీ బ్లౌజ్ వస్తుంది, పల్లో వస్తుంది. ఓవరాల్గా ఆరున్నర మీటర్లలో మనకి శారీ అన్నది వచ్చేస్తుంది. ఓన్లీ క్లియరెన్స్ సేల్లో టస్సర్స్ అండి. చాలా అంటే చాలా అంటే చాలా క్లాసీ కలెక్షన్. నేనైతే ఓన్లీ మీకోసం సెలబ్రేషన్ టైం కాబట్టి మీకైతే ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి టస్ టస్సర్స్ అయితే ఇచ్చేస్తున్నాను. మీరు టెన్ శారీస్ తీసుకున్న ప్రైస్ అయితే తగ్గదండి. మీరు ట్వంటీ శారీస్ తీసుకున్న ప్రైస్ తగ్గదు. ఎందుకంటే హోల్సేల్ ప్రైస్ ప్రైస్కి సింగిల్ శారీ ఈరోజు ఇద్దామనుకొని నేను మీకోసం ఇంత మంచి కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మా, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. అండ్ మీరు పార్సల్స్ రిసీవ్ చేసుకున్నప్పుడు పార్సల్ ఓపెన్ వీడియో అన్నది మ్యాండేటరీ, కంపల్సరీ తీయాలి. అండ్ డిటీడీసీనా ఇండియా పోస్టా అది కూడా కంపల్సరీ మెన్షన్ అయితే చేయాలి. మన వీడియోస్ని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎందుకంటే వీడియోస్కి మనమైతే స్క్రోలింగ్ ద్వారా గివ్ అవే అయితే ఇస్తాము. అండ్ ఎంత బాగుందో చూడండి. ట్రాకింగ్ ప్రొవైడ్ చేసిన తర్వాత మీకు పార్సల్ రావడానికి four to five days D T D C అండి, టెన్ డేస్ ఇండియా పోస్ట్ అయితే పడుతుంది. సో అంత ఓపిక ఉన్న వాళ్ళే ఆర్డర్స్ అన్నవి ప్లేస్ చేసేసుకోండి. సో బ్యూటిఫుల్ శారీస్ మీకోసం ఇంత తక్కువ ప్రైస్కి. మనకి బయట ఏమంటారు georgette sari, daily wear sari రాదండి టూ ఫిఫ్టీకి. నేనైతే కాస్ట్ కాస్ట్ పడ్డ కాస్ట్కే మనం లాట్లో తీసుకుంటే మనకి టూ ఫిఫ్టీ పడితే నేను సింగిల్ శారీ కూడా ఈరోజు మీకోసం క్లియరెన్స్ సేల్ కాదండి, ఇది సెలబ్రేషన్ సేల్ కాబట్టి మీకు టూ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నాను. బ్యూటిఫుల్ లిలాక్ పర్పుల్ కలర్ మొత్తం మీరు చూడొచ్చు, జర్రీ లైన్స్ వచ్చేసాయి. అండ్ మనకి సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. వన్ మోర్ పిస్తా green colour, light colour chart, extraordinary అంటే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి saris. So one more beautiful sari. Price discount కూడా అడగొద్దండి, నేనైతే క్లియర్గానే మెన్షన్ చేస్తున్నాను. సో సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది. మనకు వచ్చేసేటప్పటికి మంచి టస్సర్కి కలంకారీ ప్రింట్ వచ్చింది అండ్ బార్డర్ కూడా వచ్చేసింది. One more beautiful sari, Kalamkari print తోటి శారీ అన్నది రన్ అయిపోతుంది. చాలా classy saris. Dark blue colour, blue కలర్కి ఈ విధంగా మనకి మంచి వీవింగ్ అయితే వచ్చేసింది. So one more beautiful tussar sari, ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. మీకు అన్నిటికీ బ్లౌజ్ వస్తుంది, పల్లో వస్తుంది. చాలా క్లాసీ కలెక్షన్. మిస్టేక్స్ మాత్రం వస్తాయి అనుకొని తీసుకోండి, రాకపోతే మీరు హ్యాపీ, నేను హ్యాపీ. నేనైతే మిస్టేక్ శారీస్ అనే చెప్తున్నాను. అసలు టూ ఫిఫ్టీకి మీకు వచ్చే టస్సర్స్ అయితే కాదు, నాకన్నా మీకే బాగా తెలుసు టస్సర్స్ బయట ఏ ప్రైస్లో సేల్ చేస్తున్నారు అన్నది. సో నేనైతే సెలబ్రేషన్ సేల్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి మీకోసం ఇచ్చేస్తున్నాను. One more beautiful tussar sari, ఎంత క్లాసీగా ఉందంటే శారీ అంత క్లాసీగా ఉంది. సూపర్సే సూపర్ ఉంటుందండి క్వాలిటీ అయితే. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి, వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. తర్వాత లైవ్లో ఈ లై ఈ వీడియోకి కామెంట్ పికర్ ద్వారా నేనైతే మీకు గివ్ అవే అయితే ఇస్తాను. అది కూడా బ్లాక్ బస్టర్ గివ్ అవే అయితే ఉంటుంది ఈరోజు. So one more beautiful black colour sari, black కలర్కి మనకి ఈ విధంగా డిజ డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేసింది. Thank you so much for.